కేంద్ర సాహిత్య అకాడమీ ప్రతి సంవత్సరం ప్రకటించేటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ప్రసాద్ సూరి గారికి ప్రకటించడం జరిగింది. ఆయన రాసినటువంటి మైరావణ నవల, దీనిలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారుల యొక్క కష్టాలను వివరించడం జరిగింది. దీనిని పరిగణలో తీసుకున్నటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ 2025 సంవత్సరానికి గాను కేంద్ర సాహిత్య యువ పురస్కారాన్ని ప్రకటించడం జరిగింది. కేంద్ర సాహిత్య అకాడమీ ఆంధ్రప్రదేశ్కే చెందినటువంటి గంగిరెడ్డి శివకుమార్ గారికి కేంద్ర సాహిత్య బాల పురస్కారాన్ని కూడా ప్రకటించడం జరిగింది. గంగిశెట్టి శివకుమార్ గారు రాసినటువంటి కబుర్ల దేవత పుస్తకం చిన్నపిల్లలకి అర్థవంతమైన కథల రూపంలో నీతివాక్యాలను, నీతి కథలను అందుబాటులోకి తీసుకొచ్చిందని కేంద్ర సాహిత్య అకాడమీ ప్రశంసించడం జరిగింది. 2025 సంవత్సరానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలకి భారతదేశం మొత్తంగా 24 మంది ఎంపికయ్యారు. ఈ పురస్కారం కింద విజేతలకు తామ్రపత్రంతో పాటు 50,000 రూపాయల నగదు బహుమతిని కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అందించనుంది.